గైస్, ఈరోజు అయితే మన స్టాక్లోకి ఇంకో కొత్త ఆర్డర్ అయితే యాడ్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది గైస్. ప్రింటెడ్ దుప్పట. అసలు నిజంగా రిటర్న్ చెప్తున్నాను, దుప్పటి కోసమైనా సరే ఆర్డర్ని అయితే ఆర్డర్ చేసుకుంటూ ఉంటాము ఖచ్చితంగా. నాకైతే అంత పర్సనల్గా బాగా నచ్చింది, బట్ మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసరికి టాప్ అనమాట. టాప్ అయితే అసలు నిజంగా అలా కంప్యూటర్ వర్క్ వచ్చినట్టు చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ చేశారు guys. Hand work and hands చూసారా ఎంత లెంతీ ఉన్నాయో. తర్వాత డబుల్ ఎక్స్ఎల్ ఫ్రీ సైజ్ అనమాట, ఎవరికైనా సరిపోతుంది. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా ఎంత సాఫ్ట్గా ఉందంటే నిజంగా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. తర్వాత బోటం కూడా ఎలా ఇచ్చారో మీకు ముందు ముందు చూపిస్తాను. తర్వాత ఇలాగా టాప్ వేసుకొని దుప్పటా వేసుకొని ఆ బోటం వేసుకొని ఒక్కసారి సెట్ సెట్ కూడా లుక్ అయితే వేసేసుకోండి. మరి నచ్చితే ఏం చేయాలి, ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ చేసేసుకోండి గాయస్. దీంట్లో టూ కలర్సే అవైలబుల్గా ఉన్నాయి, purple and sky blue colour అనమాట. ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఏ కలర్ కావాలో కామెంట్ చేయండి, త్వరగా అయితే ఆర్డర్ చేసుకోండి ఫాస్ట్గా. ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అనమాట. కావాలి అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. Bye guys.